ఇక తులసి కిరాణా షాప్ కి వెళ్ళొస్తూ ఉంటుంది. అంతలో సిద్ధు ఆ రోజు తను ఇచ్చిన శేషవస్త్రంలో తులసి రావటం చూసి చాలా సంతోషపడి కారు దిగి వచ్చి కళ్యాణి కళ్యాణి అని పిలుస్తూ ఉండగా ఇక తులసి అతన్ని చూసి షాక్ అయిపోతూ ఇతను కాలనీకి వచ్చేసాడు, పక్కనే మా ఇల్లు అని తెలిస్తే రోజు వచ్చి విసిగిచ్చేలా ఉన్నాడు అని మనసులో అనుకుంటూ ఒకదాని కోసం వెతుకుతుంటే నువ్వు తారసపడ్డావు అని సిద్ధు అంటూ ఉండగా తులసి మాత్రం మాట్లాడకుండా వెళ్తూ ఉండగా వెయిట్ కళ్యాణి వెయిట్, నేను ఇచ్చిన శారీ కట్టుకున్నావా అని తులసిని చూస్తూ అడుగుతూ ఉంటాడు. అంతలో కనిష్క అక్కడ కారు లేకపోవడంతో కొంతమంది మగాళ్ళని ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ ఒక కారు ఉండాలి అని అడుగుతూ ఉంటుంది. ఇంతకు ముందు ఒక అతను వచ్చాడండి, మీ గురించి అడిగాడు, ఇటు వెళ్లారు అని చెప్పాను, మిమ్మల్ని వెతుక్కుంటూ ఇటువైపు వెళ్ళాడండి అని చెప్పడంతో అవునా సరే thank you అని చెప్పేసి కనిష్క వెతుక్కుంటూ సిద్ధు దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక సిద్ధు తులసిని చూస్తూ ఈ చీరలో నువ్వు అదిరిపోయేలా ఉన్నావు తెలుసా, కాంప్లిమెంట్ ఇస్తే thanks చెప్పవేంటి అని అడుగుతుంటాడు. నేనెందుకు చెప్పాలి అని తులసి అంటుంది. ఓ అవును కదా, నేను కదా thanks చెప్పాలి, నేను ఇస్తే తీసుకోవడం ఇష్టం లేకపోయినా అమ్మవారి చీరని నువ్వు తీసుకున్నావు, ఈ రోజు ఈ చీరను కట్టుకుని నువ్వు కనపడ్డావు, అందుకే నీకు thanks అంటున్నాను అని సిద్ధు అంటాడు. నువ్వేం చెప్పక్కర్లేదు, నా వెంట పెట్టకుండా నన్ను వెళ్ళనివ్వు అని తులసి అంటుంది. ఇక్కడే మనిల్లా అని అడుగుతూ ఉంటాడు. ఏంటి మనా ఏంటి మనా హా అని తులసి అరుస్తూ ఉంటుంది. అదే కళ్యాణ్ నీ పుట్టినిల్లు ఇక్కడేనా అని అని అడుగుతూ ఉంటాడు. దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడి నన్ను ఇబ్బంది పెట్టకండి అని తులసి అంటూ ఉంటుంది. అంతలో కనిష్క సిద్ధును వెతుకుంటూ వస్తూ ఉంటుంది. మీరు ఇచ్చారని నేను ఈ చీరని కట్టుకోలేదు, అమ్మవారి చీర కట్టుకోమని మా అమ్మ కూడా చెప్పింది కాబట్టి కట్టుకున్నాను అని తులసి అంటుంది. ఏదేమైనా సరే ఆ రోజు నేను గుళ్ళో చూసిన దేవత ఈ రోజు ఇలా చీర కట్టుకొని అమ్మవార్లా తిరుగుతుంటే చూడటానికి నా రెండు కళ్ళు చాలట్లేదు అని అంటూ ఇక సిద్ధు నేను ఇచ్చిన చీర కట్టుకున్నాక నా మనసులో మాట నీకు చెప్పాలనిపిస్తుంది, కానీ నీ కళ్ళలో చూసి చెప్పాలి అంటే నా మనసుకి చూపు లేదు, ఆకాశమంతా ప్రేమ నీ పాదాల దగ్గర పెడతాను, ఏం మాట్లాడవేంటి అని తులసి అక్కడ ఉందనుకుని తను వెనక తిరిగి మాట్లాడుతూ ఉంటాడు. అందులో కనిష్క అక్కడికి వచ్చి ఏం మాట్లాడాలి అని అడుగుతూ ఉండగా ఇదేంటి వాయిస్ చేంజ్ అయింది అని వెనక తిరిగి కనిష్కను చూసి షాక్ అయిపోతూ చుట్టూ దిక్కులు చూస్తూ ఉంటాడు. నువ్వా అని అడుగుతూ ఉండగా సిద్ధు ఏమైంది నీకు, ఇలా రోడ్డు మీద నిలబడి కలవరిస్తున్నా అని అడుగుతూ ఉంటుంది. కళ్యాణి ఇది ఎక్కడికి వెళ్ళింది అని సిద్ధు వెతుకుతూ ఉండగా నా కోసం కాకుండా ఇక్కడ ఎవరి కోసం ఆగినట్టుంది అని కనిష్క అంటుంది. పర్లేదు నిన్ను వెతుకుంటేనే వచ్చా, అయినా నువ్వెక్కడికి వెళ్ళావు అని అడుగుతూ ఉంటాడు. నువ్వు ఎంతసేపటికి రాకపోయేసరికి చిరాకు వచ్చి ముందుకు వెళ్ళాను, అక్కడ ఇంకో చిరాకు వచ్చింది అని కనిష్క అంటుంది. నాకు మాత్రం హ్యాపీగానే ఉంది, సరే నువ్వు వచ్చి కార్లో కూర్చో బయలుదేరదాం అని చెప్పేసి అంటూ ఇక కనిష్కను తీసుకుని సిద్ధు అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. అంతలో తులసి ఇంటికి వెళ్ళటంతో నా బంగారు తల్లి వచ్చేసింది, ఇంతమంది మగాళ్ళు ఇంట్లో ఉన్నారు, అయినా సరే తులసి వెళ్లాల్సి వచ్చింది అని బామ్మ అంటూ ఉండగా ఇదేం పెద్ద సాయం కాదులే బామ్మ అని తులసి అంటుంది. అమ్మ తులసి ఆ అబ్బాయిని కలవకుండానే వెళ్ళిపోయా అని లక్ష్మి అంటుంది. మళ్ళీ రాకుండా పోడు కదమ్మా, అప్పుడు వచ్చినప్పుడు మాట్లాడతానులే అని తులసి అంటుంది. ముందు లోపల ఎంగేజ్మెంట్ కార్యక్రమం పూర్తి చేద్దాం రండి అని బామ్మగారు అనడంతో ఇక అందరూ కలిసి లోపలికి వెళ్తారు. ఇక తులసి జాను దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అంతలో పంతులు వచ్చి అయ్యా శ్రీనివాస్ గారు, లక్ష్మి గారు, ముహూర్తానికి సమయం అయిపోతుంది, త్వరగా అమ్మాయిని పిలిస్తే కార్యక్రమం మొదలు పెట్టొచ్చు అని అంటూ ఉండగా, లక్ష్మి వెళ్ళి అమ్మాయిని తీసుకురా అని శ్రీనివాస్ చెప్తూ ఉండగా, ఐదు నిమిషాలండి వచ్చేస్తుంది, మొన్న నిశ్చితార్థానికి తెచ్చిన చీరలో అమ్మాయి రెడీ అవుతుంది, నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పేసి లక్ష్మి వెళ్ళబోతూ ఉండగా, ఒక్క నిమిషం ఆంటీ, జాను బయటకు వచ్చేటప్పుడు నాది ఒక చిన్న కోరిక, తనకి ఎలాంటి కష్టం రాకుండా కంటికి రెప్పలా చూసుకుంటాను అన్న నమ్మకంతో నాకు ఇచ్చి పెళ్లి చేస్తున్నారు. ఆ నమ్మకాన్ని ఇప్పుడు మీ ముందు నిలబెట్టుకోవాలి అనుకుంటున్నాను. నాకు ప్రాణమైన జాను కోసం నేనే స్వయంగా ఈ నిశ్చితార్థానికి ఒక అందమైన చీరని తీసుకొచ్చాను. ఆ చీరలోనే నా జానుని చూడాలి అని అనుకుంటున్నాను. మీరు ఒప్పుకుంటే ఆ చీరని జానుకి నేనే ఇవ్వాలి అనుకుంటున్నాను అని జయనందన్ అడుగుతుండగా, అయ్యో దాందే ఉందయ్యా, సాంప్రదాయం ముఖ్యమే, అంతకంటే ప్రేమే ముఖ్యం కదా, వెళ్ళు వెళ్ళి నీ చేతులతోనే నువ్వే ఇవ్వు బాబు అని బామ్మగారు అంటారు. Thanks బామ్మగారు అని చెప్పేసి వెళ్ళబోతూ ఉండగా, అయ్యో మీరెందుకు, నేను వెళ్తానులే బావగారు అని జాను పెద్దన్నయ్య వెళ్ళబోతూ ఉండగా, మీరొద్దు, అక్కడ బయట ఉన్నారు, వాళ్ళకి చెప్పండి తీసుకొస్తారు అని జయనందన్ చెప్పడంతో వెంటనే వెళ్ళి వాళ్ళకి చెప్పడం నందన్ మనుషులు శారీ తీసుకొచ్చి అతని చేతికిస్తారు. ఇక బావగారు మా చెల్లి కోసం అంత ప్రేమగా తీసుకొచ్చారు అంటే బాగా ఖరీదేమో, ఒక లక్ష రూపాయలు ఉంటుందా అని జాను వాళ్ళ అన్నయ్యలు ఇద్దరు అడుగుతూ ఉంటారు. జాను కోసం తెచ్చే ఏ వస్తువైనా కాస్ట్ చూడను, తనకి బాగుంటుందా లేదా అన్నది మాత్రమే చూస్తాను అని చెప్పేసి జాను దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక లక్ష్మి, జాను ఎంతో అదృష్టవంతురాలండి, ఏ ఆడపిల్లకైనా ఇంత ప్రేమగా చూసుకునే భర్త దొరకడం అంటే అంతకు మించి అదృష్టం ఏముంటుంది చెప్పండి అని లక్ష్మి అంటుంది. చిన్న కూతురు జీవితం బాగుపడబోతుందని ఆనందంగా ఉంది లక్ష్మి, అలాగే పెద్ద కూతురు జీవితం కూడా బాగుపడాలని ఆశగా ఉంది అని శ్రీనివాస్ అంటాడు. ఇక లోపల తులసి జానుని రెడీ చేయబోతూ ఉండగా అంతలో జయనందన్ వెళ్తాడు. జానుతో నేను ఐదు నిమిషాలు మాట్లాడాలి అని చెప్తూ ఉండగా, సరే మాట్లాడండి అని చెప్పేసి తులసి బయటకు వెళ్ళగానే జయనందన్ జాను వైపు చూస్తూ ఉంటాడు. దాంతో జాను సిగ్గుపడుతూ ఉంటుంది.